నాకంటే కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది నాకు వాహనం మిత్ర ఉంది నేను అరుగునైన పథకం ప్రతి పథకం నాకు వచ్చింది నాకు వాహనం మిత్ర ఉంది మా మిస్సెస్కి డోకరా ఉంది డోక్రా రుణమాఫీ ఉంది మా అమ్మగారికి చేయూత్ ఉంది మా తమ్ముడు చదువుకున్నాడు స్కాలర్షిప్లు అయిపోతాయి బంతం బాగానే ఉంది ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందిన ఎంత అమౌంట్ రెండు లక్షల యాభై వేలు దాకా లబ్ధి పొందాం రెండు లక్షల యాభై వేలు ఇళ్ళ పట్ట వచ్చిందా ఇళ్ళ పట్ట మనం అరువురం కాదన్న మొత్తానికి చెరవు కంటే బాగా వేస్తున్నాం మరి నెంబర్ వన్ అన్న ఏ రకంగా ప్రతి ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి దొరకంది ఏమీ లేదు ప్రతి అరుగుడు ప్రతి పేదవాడికి ప్రతి పథకం అందిందన్న ఒకటి అందలేదని ఎవరికీ లేదు పొలం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా అందరికీ ఇస్తున్నారు అదే ఒకప్పుడైతే ఈడు ఏ పార్టీ అని అడిగి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అలా ఏం లేదు ఆడు మన పార్టీ కాకపోయినా ఓటు అయిపోయినా సరే ప్రతి ఒక్కరు అరువుడైన ప్రతి ఒక్కడికి ప్రతి పథకం అందుతుంది మరి అందుతున్నప్పుడు మరి ఏం చేస్తలేరు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిస్తాను అంటే ఇల్లు ఇంట్లో పైన ఓడికి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటే మరి లాస్ట్ టైం పోటీ చేశాడు ఇంతకుముందు ముందు పోటీ చేసి ఓడించలేకపోయారే నోటి మాటే కదా అన్న వాళ్ళు చెప్పేది వాస్తవాలు ఏవి చెప్పరు కదా ఠాపురంలో అటర్ ప్లాప్ అక్కడ పిఠాపురంలో అటర్ ప్లాప్ అంతే ఎందుకంటే ఏం ఏం చేశారు ఎన్ని పొత్తులు పొత్తులతోనా పొత్తులతో పోటీ చేస్తే గెలుస్తారా జగనన్నను ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక పార్టీలు అన్ని కలిసి పొత్తులు పెట్టుకుంటున్నాయి ఎప్పుడో పెట్టుకోమన్నారు కదా జగనన్న ఇప్పుడు కాదుగా మీరు ఇవన్నీ ఎందుకు ఎప్పుడో కలిసి రండి ఈ పొత్తులు ఇప్పుడు వచ్చి కలవడం ఎందుకని ఎప్పుడో కలిసి రండి అని చెప్పాడుగా జగనన్న నూట ఇరవై దాకా జగన్మోహన్ రెడ్డి గారు జగన్ గ్యారెంటీగా ఆయన ఎవరికి మెడల్ మాట ఇచ్చాడంటే మడమ్ తిప్పడు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు నా పిల్లలకి ఏం రాకపోయినా పర్వాలేదు ఆయన డేరింగ్ క్యాండిడేట్ ఆయన చనిపోయినా ప్రజల గుండెలో ఉన్నదనేది వాళ్ళ నాన్న కోరిక నేను మాత్రం ఆయనకి తప్పి ఎవరికి ఓటేయను ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గ్లాసు సింక్లో ఉండాలి సైకిల్ బయటని ఉండాలి నేనేంటంటే ఎవరికి నాకు అవసరం నాకు ఇవ్వక పని పడాల ఆయనే జగను నాకు రెండు వందలు కదా ఐదు వందలు కోటలు పెట్టినాన్ని సమావేశం ఆయన పరిపాలన బాగుంది ఆయన డేరింగ్ నాకు నచ్చింది ఇప్పుడు నేనున్నా నీకు నేను నాకు భయం ఉంటూ ఉండదు చచ్చిపోతే చచ్చిపోతాం ఏముంది చేసాడో లేదు తరువాత విషయం నా గురు నేను చెప్తాను నీ గురిని చెప్పు నీ గురు నువ్వు చెప్పాయా నాకు కావాల్సిన జగన్ మళ్ళీ రావాలి ఆయన పరిపాలన మళ్ళీ బాగుండాలి మళ్ళీ ఐదు సంతా ఆయన ముఖ్యమంత్రికి రావాలని నేను కోరుకుంటున్నాను ఆంజనేయ రోజు దండం పెట్టి ఇక్కడ జనలే కావాలి అది అది అంతేకాని నాకు మాత్రం మళ్ళీ నాకు అలాంటి వాళ్ళు అలాంటి విషయాలు నాకు అవసరం లేదు నాకు కావాల్సినంత జగన్ నాన్నగారి పథకాలు ఏమన్నా వస్తా పథకాలు అన్ని నాకు రాకపోయినా పర్వాలేదు నాకు ఇంటికి అరుణ్ కాదు నేను ఇప్పుడు అరవై సంవత్సరం వచ్చి నాకు వద్ది నాకు అరవై సంవత్సరాలు రా నా పిల్లలు చదువులు అయిపోయినాయి వాళ్ళకి అమ్మఒడి పడదు మా ఆవిడకి అలా పోయితే ఆమెకి ఆ డబ్బులు రావు రాకపోయిన అంతమంది ఏమైంది నాకు కావాలనుకున్నా వాళ్ళందరూ కూడా నాకెందుకు పవన్ కళ్యాణ్ గారు అసలు అలసలు అలాంటి గురుండే నేను అతను ఒకప్పుడు చిరంజీవి నేను ఆయన ఎప్పుడైతే పార్టీ చంపేయని డేటే ఇచ్చే అన్నీ చేసి నేను అప్పుడు నమ్మనం సినిమాలు కూడా చూడడం మనకి కావాలా మాకు జగనే కావాలి మహేష్ బాబు ఫేవర్ మీ పేరు మీ పేరు నా పేరు లింగారెడ్డయ్య సంక్షేమ పథకాలు మొత్తం సంజయ్ పదకాలు మొత్తం ఇచ్చేస్తున్నాడు ఆరోగ్యశ్రీ కానీ పింఛన కానీ మొత్తం ప్రతి ఒక్కటి దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు అన్నీ వద్దానే ఉంటాయి నేను ఇక్కడికి వచ్చి మా అసలు వినకుండా నేను నేనేడకి వచ్చి పార్టీ సంవత్సరాలు ఈ పారితా నుంచి కూడా తొంభై తొమ్మిదిలో ముమిదిలో గెలిచాడు రెండు వేల నాలుగులో ఆయన గెలిచాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కమలా గెలిచారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆర్కే గారు గెలిచారు ఇప్పుడు కూడా లావాణ్య గారిని గెలుచుకోవడానికి అందరూ సిద్ధంగా ఉంది మాకు అభిమానం అభిమాను నా గుండెల్లోనే ఉంది చూపి చూపిస్తా అభిమాన గుండెల్లో ఉంది రాగిరెడ్ అది పెద్ద ఆయనంటే అంత అభిమానం నాకు పెద్ద ఆయన అంత అభిమానం మాకు ఆ అభిమానాన్ని మేము పిలుచుకోవడం అంతే నా పెద్ద ఆయనంటే అన్నాను లోకేష్ గారు గెలవరండి ఎందుకంటే మీకు సొత్ ఇప్పుడు ఐదు ఐదు పర్యాలు చూసాం ఐదు ఐదు ఇరవై ఐదు ఇప్పుడు జరిగిపోయింది ఇది ఆరోది ఇక్కడ వైసీపీ జెండా ఎగరబట్టి ఆరోది ఆయన గెలవడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే లోకల్ కుప్పంగా చంద్రబాబు గెలుస్తారామా చంద్రబాబు గెలుతాడు కుప్పంలో ఎట్లా గెలుతాడంటే భర్త గెలుతాడు చంద్రబాబు ఎక్కడ గెలుస్తాడండి ఇన్ని మా సంక్షేమ బాధకాలు ఇన్ని చేస్తున్నారు ఎట్లా గెలుతారు మీరు చెప్పండి ఒకసారి ఏందో వాళ్ళు పది మందిని కూలికి పెట్టి డబ్బాగా వాయించుకోవటం వాళ్ళు ఏంది పది మంది గెలిచి అక్కడ కూడేసరికి టీడీపీ గెలిచిద్దరు టీడీపీ గెలిచిద్దరు ఒక ఇది అనమాట అంతకు మించి రెండోది ఏమీ లేదు వాళ్ళు చేసే పనులు అలాంటివి అమ్మ మళ్ళా సీఎం జగన్ గారే మళ్ళా సీఎం సారే అంతకంటే ఎవరు రారు అది ఉన్న మార్చి ఇప్పటివరకు జగన్ గారి కుటుంబం వల్ల జగన్ గారి వల్ల మీ కుటుంబం ఎంత లబ్ధి పొందింది నాకు లక్ష దాకా వచ్చినాయి అమ్మా ఇల్లు పట్టాలు ఆ ఇల్లు పట్టా వచ్చింది కానీ కోట్లు వేసారు దాని వాల్యూ ఎంత తెలుసా మీకు తెలుసు ఎంత పది లక్షలు దాకూడదు అంటే కోట్లు వేసారు అయితే ఇంకా మాకు అమలు రాలేదు జీవితంలో ఎప్పుడు చూడలేదు అని వచ్చి ఇప్పుడు పాతిక సంవత్సరాలు ఇక్కడికి వచ్చి తాడేపల్లి ఇంత మటుకు అసలు పదకం అనేది మా ఏ ఒక్క పదకం మాకు అని జరగదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈ పథకాలని రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు తొంభై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చే తాడేపల్లి తొంభై ఎనిమిదిలో వర్షాలు లేకుండా రైతులు మొత్తం యాభై ఎకరం ఉన్న రైతు కూడా అక్కడ బప్పి అప్పు ఇవ్వటానికి కూడా భయపడితే ఇక్కడికి వచ్చి మొఠాపళ్ళు కొనుక్కొని అది ఇది అని చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు వేల నాలుగులో గెలిచినాక కాళ్ళు రెగరేసుకుని రైతు అయినవాడు మొత్తం ఊరికి వెళ్ళిపోయాడు పొలం పొలం చేస్తున్నాడు రెండు వేల నాలుగు అంత ఆయన వచ్చాడు వర్షాలు పాటి రైతులు బాగుపడ్డా కనీసం తాగటానికి నీళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో అక్కడ నీళ్ళు లేక మేము పిల్లలు బయట చూడటానికి ఇక్కడ తాడేపల్లి వచ్చా లేదా ఇక్కడ రావాల్సిన అవసరం కూడా జగన్ వస్తారంట మళ్ళీ సార్ జగన్ కంపల్సరీగా వస్తాడయ్యా నాలాంటి ఎంతో మంది ఉంటారు పులివెందులలో ఉన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి ఆయన ఉన్నంతకు లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి వాళ్ళ అన్నకు జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల సిల్లర్ మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజారిటీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కోపం లేదు ఎక్కడా ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిష్యూ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా ఉడక మళ్ళీ పిలిపించుకొని ఆ పని చేసే వ్యక్తి ఆయన కడప జిల్లా పార్లమెంట్ పరిధి అంతా మొత్తం అయినా అవినాశ్ రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు అందరూ సమస్యల మీద ఎవరికి వచ్చేవాళ్ళేం కాదు ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండు ప్రజా ప్రజాదర్బారు పెడతారు పెట్టిన రోజు తెల్లవారుజాని ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు చేతుల సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు లైటింగ్ లేక చూసుకుంటే టీడీపీ నుంచి చేంజ్ అయిపోతే చిత్తు ఓడిపోతారు అని చెప్తారు అన్న శ్రీనివాస్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కాదు మోడీ వచ్చి పెట్టినా కొడుక ఓడిపోవడం కాదు కదా ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది కానీ వాళ్ళంతా ఒక పాలు కాకో ఒక మండలానికో నాయకులు వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు ఏ నాయకుడు అంత ఓపికగా పని చూపిస్తా ఉన్నావు ఏ పార్టీలో అయినా సరే అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకునే వాళ్ళకి కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుంది అవినాశ అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాడు కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేయించి సాటిస్ఫాక్షన్ చేస్తాను కాబట్టి మా మీద కూడా ప్రజల గౌరవం పెరుగుతుంది ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది ఇంకా రెడ్డప్పగారు శ్రీనివాసరెడ్డి అయితేనే ఇంకొకరి అయితే ఎవరు ఆడు ఓడించామనేది కళాయిట్లు కూడా కళ్ళంత అయితే అన్న పులివెందులు జగన్ గారు లక్ష పైసలు కోట్లతో గెలుస్తాడు మెజార్టీ అవినాష్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల పైసలకి కోట్లతో గెలుస్తాడు ఇందులో నో డౌట్